హమాస్ చెరలో ఉన్న బందీలను విడిపించేలా చర్యలు చేపట్టాలని టెల్ అవీవ్లోని ఇజ్రాయెల్ రక్షణ మంత్రిత్వ శాఖ భవనం ఎదుట వారి బంధువులు టెంట్లు వేసుకుని నిరసన తెలుపుతున్నారు. గాజాలో తక్షణమే కాల్పుల విరమణ తీసుకువచ్చి హమాస్ అధీనంలో ఉన్న మిగతా బందీలను కూడా విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇజ్రాయెల్ ప్రభుత్వానికి తమ ఆవేదనను వినిపించడానికే టెంట్లు వేసుకుని నివసిస్తున్నట్లు బందీల బంధువులు చెబుతున్నారు. కాల్పుల విరమణను వాయిదా వేయడం విరమించుకోవాలని కోరారు. గాజాలో శాంతి స్థాపనకు సోమవారం ఖతార్లో జరగనున్న చర్చల్లో ఇజ్రాయెల్ రెండవ విడత కాల్పుల విరమణకు ఒప్పుకోవాలని డిమాండ్ చేశారు. ఇంకా హమాస్ అధీనంలో 24 మంది బందీలు, 35 బందీల మృతదేహాలు ఉన్నట్లు భావిస్తున్నారు.